హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగున్నారని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాను. ముందుగా మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి. అన్నయ్య ధన్యవాదాలు. ఒక లైక్ ఇవ్వండి.
ఇగండి గాబు తీయడానికి అయితే వచ్చాము. ఇంకా రాలేదు, చెప్పాము ఆరుగురికి. ఎంతమంది వస్తారో అది ఇంకా తెలీదు. ఇదండి ఫుల్ కొత్త గుడ్లోన గాబు తీస్తున్నాము. ఇవన్నీ మొత్తం ఆ చివరి వరకు ఉందండి. ఇగండి ఇంకా పిలిచాను, ఇంకా రాలేదు, టైం అవ్వలేదు కదండి, ఇంకా రాలేదు, వస్తారు. రండి అమ్మ, రండి. జయమ్మా రారా.
బాయ్.
ఏది అడివేత్త ఏది జయక్క? బాయ్ ఆయా. అగో వస్తుంది చూసి వేసుకొని. నువ్వు ఈ పక్క తీయండి అమ్మా. బయట మనిషికో బయట బయట వస్తుంది. ఇగో అమ్మా తీసిందేనే మొదలు పోయి తీయండి. జయక్క తీసిందని మొదలు మీద తీయండి అమ్మ. మళ్ళీ తెంపిస్తే మళ్ళీ కూలోళ్ళు పెట్టలేము, ఎంతకని ఈ గడ్డి తీయడానికి సరిపోతుంది.
ఎంతకని పాపం పెడతారు, ఈ పెట్టడానికి డబ్బు అయిపోతుంది ఎక్కువ.
ఆయనకైతే ఖాళీ లేదండి, డ్యూటీ బిజీలు ఉన్నారు. అసలు వర్షం పడినా కూడా ఖాళీ వంచుకుంటుంటారు వాంటర్ గారు. ఇదిగోండి తీస్తున్నారు. రాత్రి అయితే పడలేదు, మొన్న అయితే పడ్డదండి. మొన్న తడి బట్టి ఇక గడ్డి తీయడం అయితే అవుతుంది. మొన్న పడ్డది వర్షం, బాగా పడ్డది. దాన్ని బట్టి అందుకే ఆదివారం ఉపాధి పని లేదు కదండి. ఉపాధి పని లేకపోతే అది మనుషులు దొరికారండి, లేకపోతే ఉపాధి పని ఉంటే మనుషులు దొరకరండి.
చూడండి, ఈ గాపు తీసారు, ఎంత కుప్పలు కుప్పలు పడుతున్నాయి, ఎంత గడ్డి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో మొక్కలు, నీట్గా కనిపిస్తున్నాయి. చూడండి ఎంత కుప్పలు ఉన్నాయో. లేండమ్మా, బే తీసి వెళ్ళిపోదాము.
అలాగనమ్మా, తగులుతుంది కదా.
అందుకే బే తీసిస్తే వెళ్ళిపోదాము. మరి అది ఏమి చెప్పినామైతే నీకు?
మరి దేనికి పిలిచినారమ్మా నీకు?
గడ్డి తీస్తామని పిలిచామా.
పడుకోవాలంటే
అత్తయ్య, గడ్డి మెత్తగా వచ్చేస్తుంది.
గడ్డి మెత్తగా దూది.
దూదేనా? సరేలే, దూలా తీయు, మొదలు మోయి తీయు. దూది అలాగ వస్తుంది అన్నాను.
అలాగ వస్తుంది మరి ఏంటి? ఇలాంటి గడ్డి తీస్తాను.
తీయండి అమ్మా.
చేస్తామమ్మా.
చేస్తాను.
ఈ బంతి మొక్కలు కూడా తీసేయండి. చూడండి, పడి మొక్కలు ఎలా లేసాయి బంతి మొక్కలు. ఇవి కూడా తీసేయమ్మా వరమమ్మ. భలే ఉన్నాయి మొక్కలు, భలే ఉన్నాయి మొక్కలు. కానీ తీయడానికి ప్యాన్ మొక్కలు తీసేయండి, గడ్డిలోనే అలాగే తిరగడం. జేకా, టీ తెచ్చిలా?
అమ్మా, తీయొద్దు కానీ నిమ్మకాయ నీళ్ళు తెచ్చి.
ఏం మొక్క పెడుతుందే?
ఎండ తగులుతుంది కదా.
ఈరోజు ఇంకా ఎండ ఎక్కువ లేదులే, ఎండ ఎక్కువైతే ఇంకా బాగా దాహం వేసేది.
నిమ్మకాయ నీళ్ళు తెచ్చి అమ్మ.
మీకమ్మా?
మాకు డ్రింకులు తే.
నీకా? డ్రింక్ లేదు లేవు కానీ మా దగ్గర ఫ్రిడ్జ్ లేదు డ్రింక్ తేయడానికి.
కొట్టు దగ్గర ఉంటాయిలే.
కొట్టు దగ్గర లేరు, ఊరు వెళ్ళి పంటరాలు.
నాకు డబ్బులు ఇస్తే.
<laughs>
పిల్లలు అంటే పిల్లలు చేసే పనులు పిల్లలు చేయాలి. అంటే ఏంటి? అసలు ఫస్ట్ మనం భార్యాభర్త చెప్పుకునేది అసలు ఉదయాన్నే లేవడం. అదే సూర్యోదయం అవ్వకముందే మనం లేవాలి. 5 గంటలు లేచి వాళ్ళే ఉంచుకొని మనం దేవుని కన్నా ఎక్కువ వాళ్ళే. చదువుకున్నవన్నీ చేస్తున్నారు, అసలు చేస్తున్నారా? తల్లిదండ్రులు చెప్తూనే ఉన్నారు, గురువు చెప్తూనే ఉన్నారు, మీరు చేస్తూనే ఉన్నారు మీ పనులు. మీరు ఏమనుకున్నారు ఆ పనులు చేసుకుంటూ పోతున్నారు అనమాట. అది మీరు నేర్చుకునేది. అదే మనకి పెద్ద చెప్పారు కదా, మొక్కై వంగనిది మానై వంగునా. అంటే మనం చిన్నప్పటి నుంచి ఏ అలవాట్లు అయితే అలవాటు అవుతాయో మనకి పెద్ద అయితే అదే అలవాట్లు మనకి అలవాటు అవుతాయి. చిన్నప్పటి నుంచి సరే చెప్పండి, తర్వాత ప్రార్థన గురించి చెప్తాం. చెప్పింది 10 మందికి అర్థం అవ్వాలి. దాంట్లో నీతిని మీరు గ్రహించి దాన్ని పాటించాలి. అర్థమైందా? ఒక స్టోరీ చెప్పారు అంటే దాంట్లో ఒక నీతి ఉండాలి. ఆ నీతిని ఆరాధన.
ఇదిగోండి, ఈ బోధ అయితే కంప్లీట్ అయింది. ఇగో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు తీశారు. మళ్ళీ ఆ బోధికి వెళ్ళారు. ఇప్పుడు వేస్తున్నారు, ఒంగోండ్రు ఇప్పుడు. అరుణాక పదండి పదండి, నిమ్మకాయ నీళ్ళు తెచ్చాను, పదండి తాగుతారు. మరమమ్మ పదమ్మ పదమ్మా. జయక్క అత్త రండి రండి రండి.
ఆ జయక్క పిలిచినావు, నాకేం తెలియదు.
నీకు పిలుస్తాను.
నా దుఃఖం నీ కోపం.
మరమ్మ పంచి అమ్మా.
అమ్మ గబగబ పెంచు.
లే మబ్బు వేసింది.
మబ్బు వేసింది, భలే గాలి వేస్తుంది. గబగబా.
ఇగో గ్లాసులు పట్టుకొని రెడీగా ఉన్నా.
గ్లాసులు పట్టుకుని రెడీగా ఉన్నా బాబా పంచు. ఏం వేసేస్తుంది?
నిమ్మకాయ నీళ్ళు.
నిమ్మకాయ నీళ్ళు.
తెచ్చారు.
ఇప్పుడు నిమ్మకాయ నీళ్ళు తెచ్చినావు.
దగ్గలే.
తెస్తానులే, తెస్తాను.
ఎలాగో మంచి పని చేశారు.
మధ్యాహ్నం టాంగ్ చెయ్యు.
నిమ్మకాయ నీళ్ళు తెచ్చారు, అదే చాలు. ఎండగా ఉంది కదా.
సూపర్ కుమారి. కుమారి.
Super super.
ఏడు బాగుంది.
చీని నీళ్ళు బాగున్నాయి.
చీని నీళ్ళు తీయగే ఉంటుంది. తీపి సరిపోయిందా?
కరెక్ట్గా వేసావు.
మటం వేసేసినాను, గొప్ప బాగుంది.
బాగుందా?
మధ్యాహ్నం ఎలా చేస్తావు?
మధ్యాహ్నం ఏమేమి బాగానే తెస్తాను, టీ తెస్తాను మధ్యాహ్నము. జయమ్మ కట్ట అయ్యమ్మా. అగో అడవత్తకి ఇచ్చి అందరు కొంచెం సరే.
బాగా చేసావమ్మా. నిమ్మకాయ నీళ్ళు. అడుగులు వచ్చింది. ఇది కూడా.
నీళ్ళు కావాలా? నీళ్ళు నీళ్ళు. ఇగో. పదండి అమ్మ పదండి, టైం అయిపోయింది. పదండి పదండి తినడానికి పదండి, మళ్ళీ రేపు పొద్దున. భారతి పదమ్మా. జయమ్మా, జయక్క, అడవత్త పద పద, టైం అవ్వలేదు ఏంటి ఇంకా నీకు.
సరే సరే, వెళ్ళిపోదాం.
బాయ్.
బాయ్. రేపు.
బాయ్. రేపు వస్తాం.
బాయ్. రేపు రామ్మా.
రేపు వస్తాం.
సరేమ్మా, బాయ్. రేపు వస్తాము. Bye bye bye. Bye bye. మళ్ళీ రేపు వస్తాం.
భర్త బ్యాండీలే
బాయ్ బాయ్.
బాయ్. ఇగండి, మొత్తం అయితే తీయడం అయ్యింది. మళ్ళీ రేపు వస్తారు, రేపు కంప్లీట్ అవుద్ది. ఇక ఇక్కడ వరకు అయితే తీశారు. ఇప్పుడైతే నీట్గా కనిపిస్తుందండి మొక్కలు. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. అసలు తిరగలేకపోయేవాళ్ళమండి, పాములు గట్రా ఉంటాయటని. చూడండి ఎన్ని పింజలు ఉన్నాయో, ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయండి. ఇప్పుడు బాగా బాగా చిగురెట్ అయ్యి మన కొమ్మ కటింగ్ చేశారు. ఇదిగోండి చూడండి ఎన్ని పింజలు ఉన్నాయో.